బహుజన ధీరుడు గోల్కొండ కిల్లాను పాలించిన విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని పిఎస్సిఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్, నల్లపోచమ్మ దేవాలయ కమిటీ చైర్మన్ కోల మహేందర్ గౌడ్ తెలిపారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ను నేటి సమాజం స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు గౌడ సంఘం అధ్యక్షుడు జాగిర్ ఎల్లాగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సర్దార్ పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పీడితులు, బహుజనులు, దళిత, బడుగు, మైనార్టీ వర్గాలు ఏకమై పోరాడితే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన గొప్ప సామాజిక బహుజన విప్లవకారుడు అని స్మరించుకున్నారు. 17వ శతాబ్దంలోనే స్వీయ సైన్యంతో దక్కన్పై బహుజనుల సంక్షేమ బాధ్యత తీసుకొని తొలి బహుజన రాజ్యస్థాపన చేసి ఖిలాష్పూర్ కేంద్రంగా చేసుకుని మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడన్నారు. కార్యక్రమంలో యాదగిరి గౌడ్, శ్రీధర్ గౌడ్, ఉమాకర్ గౌడ్, కనకయ్య గౌడ్, నరసింహ గౌడ్ పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375 జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా అందరం కలిసి ఈరోజు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి నిజంగా కూడా 375 సంవత్సరాల క్రితమే పుట్టినటువంటి ఒక మహా యోధుడు ఈ బహుజన సమాజం కోసం తన చక్రవర్తిగా అందరినీ కలుపుకొని ఈ బహుజన సమాజాన్ని ఏర్పాటు చేయాలి, బహుజనులకు రాజ్యాధికారం రావాలి, బహుజనులు నిర్లక్ష్యానికి గురైతా ఉన్నారు అని చెప్పి ఆ రోజే పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి గొప్ప మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. నిజంగా కూడా మరి పేద వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను అధిగమించడం కోసం తానే ఒక సైన్యాన్ని స్వయంగా తయారు చేసి దండయాత్ర చేసి మరి ఈ ప్రాంతాన్ని కాపాడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బహుజనుల కోసం, బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి బహుజన చక్రవర్తిగా మరి ఆ రోజు తాను స్థాపించినటువంటి ఏదైతే భువనగిరి కిల్లా రాజుగా తాను వ్యవహరించారు.
నంగునూరు మండలంలో మన గౌడ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఆ మహనీయుడు అణగారిన వర్గాల కోసం మరి ఎంతో పోరాడినటువంటి వ్యక్తి. మరి సర్దార్ సర్వాయి పాపన్న చిన్నతనంలోనే తండ్రి మరణించడం వల్ల మరి తల్లి ఆశయం మేరకు కులవృత్తిని ఎంచుకొని మరి జీవిస్తున్న తరుణంలో ఆడ జరుగుతున్నటువంటి ఏదైతే మరి ప్రజలకు మరి అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశాన్ని చూసి మరి సహించలేక వారిపైన ఒక పోరాట యోధుడిగా చేసి మరొక గ్రూపును తయారు చేసుకొని కేరీల సైన్యం అని ఒక సైన్యాన్ని తయారు చేసి మరి పీడిత ప్రజల కోసం మరి జైళ్ళల్లో ఉండి బందీలుగా ఉన్నటువంటి ప్రజలను విముక్తులను చేసి మరి ఆనాడు అందరి కోసం మరి పోరాడినటువంటి వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆయన ఆశయ సాధన కోసం మరి ముందుకు వెళ్తామని ఈరోజు మేము మరి పాపన్న జయంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.